గ్యాదగుంటె గ్రామంలో పరిశుభ్రత ఒక ఎండమావి. పావగడ. నిజం, ప్రభుత్వం స్వచ్ఛ భారత యోజన కింద లక్షల రూపాయలు ఖర్చు చేస్తుంది. అయితే గ్రామంలో పరిశుభ్రత ఇప్పటికీ ఎండమావిగానే ఉంది. దీనికి ఉదాహరణ పావగడ తాలూకులోని నాగలమడి హోబళిలోని గ్యాదిగుంటె అనే ఒక గ్రామం. నిజం, పావగడ తాలూకులోని గ్యాదిగుంటె అనే ఒక గ్రామంలో 250 మందికి పైగా జనాభా ఉన్నారు. కానీ ప్రతి చోటు మురుగునీరు, రోడ్డు పక్కనే వరుసల చెత్త కుప్పలు, అలాగే ప్రాథమిక సౌకర్యాలు లేకపోవడంతో ఇబ్బందులు కూడా పడుతున్నామని, ప్రతిరోజు మురుగునీటిపై నడవాల్సిన పరిస్థితి ఉందని గ్రామస్తులు తెలిపారు. ఇళ్ల నుండి వచ్చే వ్యర్థ నీరు ప్రతి వీధిలో ప్రవహిస్తుందని, అలాగే అంగన్వాడీ పాఠశాల ముందు మురుగునీరు నిలిచి ఉందని, మరియు అంగన్వాడీ పాఠశాల పిల్లలు మురుగునీటిలో నడవాల్సి వస్తుందని, నిలిచి ఉన్న మురుగునీరు దోమల ఉత్పత్తి కేంద్రంగా మారి అంటువ్యాధుల వ్యాప్తి చెందుతుందనే ఒక భయానికి దారితీస్తుందని గ్రామస్తులు పంచాయతీపై ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. తాలూకా పంచాయతీ ఈవో ఉత్తమ ఈ యొక్క సమస్యపై స్పందించారు కూడా. సంబంధిత పీడీఓను కార్యాలయానికి పిలిపించి సమాచారం సేకరించి సమస్య పరిష్కరిస్తామని ఆయన హామీ కూడా ఇచ్చారు. గ్యాదిగుంట గ్రామంలో డ్రైనేజ్ చేయడానికి గతంలో వెళ్ళినప్పుడు గ్రామానికి చెందిన కొంతమంది ఆ పనిని అడ్డుకున్నారని, ఇళ్ల నుండి వచ్చే కలుషిత వ్యర్థ జలాలు డ్రైర్ వ్యవస్థ కూడా లేకపోవడంతో రోడ్డుపై ప్రవహిస్తాయని కూడా గ్రామ పంచాయతీ సభ్యుడు జీటీ ముత్యాలు కూడా తెలిపారు. కానీ కనీసం ఇప్పుడైనా సంబంధిత అధికారులు మేల్కొని గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి గ్రామాన్ని వ్యాధుల రహితంగా మార్చాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. రిపోర్టర్ శ్రీనివాసులు, ఏ పావగడ.